మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అన్నా క్యాంటీన్ని సందర్శించి ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ప్రజల్లో ఏ విధంగా వాళ్లకు పెట్టే భోజనం క్వాలిటీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన ఎవరైతే తింటున్నారో పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళని అడిగి తెలుసుకుంటుంటే ఒకరు హాస్పిటల్ కోసమని లేదా ఒకరు భవన నిర్మాణ కార్యక్రమం పని చేసుకుంటూ ఇక్కడ తింటున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అమాయకంగా మాట్లాడుతూ ఉన్నాడు. రామసుబ్బారెడ్డి గారు దాదాపు 30 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. 94 నుంచి 2004 వరకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎదిగి మంత్రి పదవులు తీసుకొని ఎమ్మెల్యేలై ఈరోజు మళ్ళా మా నాయకుడిని మాట్లాడే పరిస్థితికి వచ్చినారు. ఈరోజు 30 ఏళ్లలో 2004 వరకు 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు. 2014 నుంచి 24 వరకు అధికార పార్టీలో కొనసాగినారు రామసుబ్బారెడ్డి గారు. అభివృద్ధి అనేది మీకు తెలుసునా? ఈరోజు మా కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా చిన్నాయన అయిన మొదటి సంవత్సరం మొదటిసారి 2004లో ఆ రోజు నుంచి jammalamaduguలో అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఈ విషయం మీరే కాదు, గతంలో మీతో నడిచిన నాయకులు కూడా ఈరోజు మేమందరం తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కూడా చెప్తున్నారు, ఏ విధంగా ఆదినారాయణ రెడ్డి గారు ఫండ్స్ తీసుకొని వస్తున్నారు, ఏ విధంగా ఆర్ఎన్బి కానీ పంచాయతీరాజ్ కానీ లేకపోతే ఆరోగ్య శాఖ దాంతో కానీ ప్రతి 10 ఇయర్స్ మన హాస్పిటల్ని కంటిన్యూగా స్టేట్లో 1 నుంచి 5 లోపల నిలబెట్టాం. అంటే ఓపీలు రావడం కానీ మెయింటైన్ చేయడం కానీ మా చేతనైన కాడికి దేవుడి శంకరెడ్డి సుబ్రహ్మరెడ్డి ట్రస్ట్ ద్వారా కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టి హాస్పిటల్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చూస్తూ ఉంటే ఇసుక విషయంలో కూడా నిన్న కామెంట్ చేయడం జరిగింది రామసుబ్బారెడ్డి గారు. అయ్యా, ఈరోజు పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈరోజు ట్రాక్టర్లు ఉండేటోళ్ళందరూ ఇసుక తోలుకుంటున్నారు. ఇది కేవలం 2004-7 మధ్యలో మీరు గతంలో జైల్లో ఉన్నప్పుడు, తర్వాత వచ్చిన తర్వాత నుంచి 18 ఏళ్ళగా ఒక్కటే మాట, దేవుడి సోదరులు ఇసుక తోలుతున్నారు, ఇసుక తోలుతున్నారు, బేటి ప్రాంతాలకు పోతున్నాయి అంటున్నారు. గుల్లకుంట దగ్గరని ఆపి ట్రాక్టర్లను నువ్వు పంపి ఎనికి ఇంకోటి చిత్రావతి దగ్గర కలెక్టరు టెండర్లలో అప్రూవల్ చేసి ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అది ఒక పద్ధతిగా ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఉంది. అది ఒక సైడ్ జరుగుతూ ఉంటే పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాల నుంచి ప్రతి ఒక్క ఊర్లలో నుంచి ట్రాక్టర్లు ఈరోజు బాగుపడుతున్నాయి. ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, లేకపోతే ట్రాక్టర్ ఓనర్లు కానీ, లేకపోతే ఎవరైతే కూలీలు దానికి లోడింగ్ చేసేటోళ్ళు కానీ. ఈరోజు మేము నిజంగానే గుండెల మీద చేసుకొని చెప్తున్నాము, ఈరోజు 2024లో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు ప్రెస్కు వచ్చో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, రాజకీయాలకు అతీతంగా నువ్వు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చినావా? ఇవ్వలేదు. ఈరోజు శుద్ధపూస మాటలు, ఏదో నీకు 6 మండలాలు ఇన్ఛార్జ్ ఇచ్చినారని, లేకపోతే ఈరోజు సుధీర్ రెడ్డిని పక్కన పెట్టి నీకు చేసినారని ఈరోజు ప్రజా ఉద్యమంలో ఆ 4 ఏళ్ళు ఏం చేసినారు మీరు 19-24 మధ్యలో?